నమస్కారం Venkata Chaganti గారు, నా పేరు Sarma, హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నాను. రుద్రహోమం అనేది అసలు ఎందుకు చేస్తారు, ఏ పర్పస్ కోసం చేస్తారు? నమ్మక చమకాలతో హోమం చేసుకుంటారు కదా, దానిని ఏ దానివల్ల ఉపయోగాలు ఏంటి? అట్లానే ఇంకొక ప్రశ్న, ద దశమహావిద్యలు అని చెప్పి, దశమహావిద్యలు వాటికి సంబంధించిన బీజమంత్రాలు అని చెప్పి రకరకాలుగా ప్రచారాల్లో ఉన్నాయి. అసలు దశమహావిద్యలు అనేవి వేదం నుంచి చెప్పినవా, లేదంటే వేదంలో అసలు దశమహావిద్యల గురించి ఉన్నదా లేదా? దయచేసి చెప్పగలరని ఆశిస్తున్నాను.
ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, president, University of Applied Vedic Sciences. Sharma గారు అడిగిన ప్రశ్నలు ఏంటంటే, ఒకటి రుద్రం, దాని గురించి అడిగారు. తర్వాత రెండోది ఏంటంటే దశమహావిద్యలు. Sarma గారు, రుద్రం అంటే ఇప్పుడు మనకి నమకాన్ని మనకి పదకొండు అనువాకాల్లో ఉంటుంది. దాన్ని ఒకసారి చేయడాన్ని ఏకరుద్రం అంటారు. వీళ్ళు ఏం చేస్తున్నారంటే శివలింగానికి అభిషేకం చేస్తూ ఉంటారు. సో ఇలా పదకొండు సార్లు పదకొండు అనువాకాలు చదవటము, అభిషేకం చేయటము ఏకరుద్రం కింద వాళ్ళు కన్సిడర్ చేస్తారు. అలానే దాన్ని పదకొండు సార్లు అంటే ఏకరుద్రాన్ని పదకొండు సార్లు చేస్తే ఏకదశారుద్రం అంటారు. ఆ ఏకదశారుద్రాన్ని పదకొండు సార్లు పఠిస్తూ వాళ్ళు అభిషేకాలు చేస్తే కనుక అది దాన్ని లఘు అంటారు. సో ఆ లఘురుద్రాన్ని పదకొండు సార్లు చేస్తే మహారుద్రం, దాన్ని ప పదకొండు సార్లు చేస్తే అతిరుద్రం అని అంటారు. సో ఇలా అభిషేకం చేయడం అని అంటారు. అది వాళ్ళు శివలింగాన్ని పూజలు చేస్తారు కాబట్టి అలా కన్సిడర్ చేస్తారు. కానీ యాక్చువల్గా రుద్రం చేయటం అంటే ఏంటంటే, రుద్రంలో అనేక రహస్యాలు మెడిసిన్స్ గురించి ఉన్నాయి. సో అది తెలుసుకోవాలి మనం. తెలుసుకొని ఆ యొక్క హర్బ్స్ ఏవైతే ఉంటాయో మూలికలు, వాటితో హోమం చేయాలి. అది ఎప్పుడు చేస్తారంటే, ఇప్పుడు కరోనా లాంటి డిసీజెస్ అలాంటివి వచ్చినప్పుడు దానికి ఆ రుద్రంలో చెప్పినటువంటి మూలికలను తెచ్చి హోమం చేయడం మూలంగా రక్త శుద్ధి జరుగుతుంది. రుధిరము అంటే రక్తం. సో దాన్ని శుద్ధి చేయడం వైద్యుడి పని. సో వైద్యుడు చేసే ఈ యొక్క మహాయజ్ఞానికి రుద్రం అని పేరు. దానిలో వేదంలో, యజుర్వేదంలో ఆ మంత్రాలు ఉన్నాయి కాబట్టి ఆ మంత్రాల సహాయంతో ఆలోచన చేసి ఆ యొక్క హర్బ్స్ మూలికలను తీసుకొచ్చి వాటితో చేయాలి. అలాంటి వాళ్ళు ఎక్కడుంటారు అని కూడా ఆ రుద్రంలోనే ఉంటుంది, దొరుకుతారు వాళ్ళు.
సో అలాంటి వాళ్ళు అక్కడ రీసెర్చ్ చేస్తుంటారు, కొండల్లో కోనల్లో కూర్చొని రీసెర్చ్ చేస్తారు మూలికల మీద. ఆ మూలికల్ని తీసుకొచ్చి వాటితో మనము అనేక రోగాలు నివర్తించవచ్చు అనమాట. మానవాళి ఎప్పటికప్పుడు ఏమవుతుందంటే మంచిగా ఉన్న రోజుల నుంచి చెడు రోజులకు వెళ్ళిపోతుంటారు. ఎందుకంటే అతిగా చేస్తారు ఏ విషయమైనా సరే. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకి సిగరెట్ తాగేవాడు ఉంటాడు, మందు తాగేవాడు ఉంటాడు. ఆ సిగరెట్ తాగేవాడు డ్రగ్స్కి అలవాటు పడ్డాడు అనుకోండి, డ్రగ్స్ ఇంకా మత్తిస్తాయి, సిగరెట్ కంటే బాగుంటుందంటే వాడు దాన్ని అలవాటు చేసుకుంటాడు. అలా వెళ్ళినప్పుడు వాళ్ళని తిరిగి లోపలికి తీసుకురావాలి అంటే ఇలాంటి అతిరుద్రాలు రుద్రాలు చేస్తూ ఉంటారు. సో ఇవన్నిటికీ అవి పనికొస్తాయి. కానీ దాన్ని చేసే వాళ్ళు ఈ రుద్రాభిషేకం అని చెప్పి శివలింగాల మీద పాలు పోసి నీళ్లు పోసి చేస్తుంటారు కాబట్టి అది పనికిరాదు. అదేంటంటే వాళ్ళు ఓకే వాళ్ళ మతాచారం ప్రకారం చేస్తారు, కానీ మనం చేయాల్సింది హోమం అన్నమాట. ఎందుకంటే అందులో వేసే మూలికలు, దాని నుంచి వచ్చే గాలి, అది మనం పీల్చుకోవడం మూలంగా అది రక్తంలోకి వెళ్ళి శుద్ధి చేస్తుంది. ఈ శుద్ధి కార్యక్రమం మనకు కావాలన్నమాట. ఎప్పుడైతే రక్తాన్ని శుద్ధి చేస్తుందో మనకి మనసును కూడా పవిత్రపరుస్తుంది. అప్పుడు మంచి ఆలో ఆలోచనలతో మనిషి ముందుకెళ్తాడు. అది ఇది మనకు కావాల్సిన రుద్రం గురించి. మీరు అభిషేకం చేయదలుచుకుంటే అది గుళ్ళలో చేసి పెడతారు వాళ్ళు. కానీ దాని మూలంగా మీకు మానసికంగా ఓకే నేను చేశాను కాబట్టి నాకు ఏదో ఫలితం వస్తుంది అనుకోవడం తప్పితే ఫిజికల్గా మీకు ఫలితం ఉండదు. అది కూడా మీరు అంతసేపు కూర్చుంటారు కాబట్టి మీకు ఒక ఒక నమ్మకం కుదురుతుంది. అబ్బా నేను ఏదో చేశాను, చాలాసేపు కూర్చున్నాను, గుళ్ళో శివుడు ఎదురుగుండా కూర్చున్నానని చెప్పి అనుకుంటారు అనమాట. అది మీకు అనిపిస్తుంది అది. కానీ యాక్చువల్గా అయితే హోమం చేయాలి. హోమానికి ఆ మూలికలు కావాలి. ఆ మూలికల గురించే ఆ రుద్రంలో అది తెలుసుకుంటే కానీ మనం చేయలేము. సో ఇదండి. తర్వాత ఇప్పుడు మీరు మహా దశ మహావిద్యలు అన్నారు. ఈ దశ మహావిద్యలు అనేది శివ శివపురాణంలో ఉంటుంది. దాని కాళీ మాత, తర్వాత భువనేశ్వరి, తర్వాత త్రిపుర సుందరి, కమల, ఇలాంటి పేర్లతో ఉంటుందన్నమాట దశ మహావిద్యలు. ఇవి మీరు శివపురాణంలో చూసి నేర్చుకోవచ్చు. కానీ దానికి దాని దాని మంచి చెడులు అంటే ఏం లేవు అక్కడ. ఎందుకంటే దాని నుంచి మీరు ఏమీ ఇన్నోవేషన్ చేయలేరు ఆ విద్యల మూలంగా. అది తెలుసుకోవడానికి కూడా వాళ్ళు ఏమంటారంటే, అబ్బో ఇది చాలా మహావిద్యలు, మీకు తెలిస్తే అవి చేస్తారు ఇవి చేస్తారని. మీరు ఒకటి బాగా గుర్తుపెట్టుకోవాలి శర్మ గారు, అదేంటంటే మనం ఏ విద్య నేర్చుకున్నా మోక్షానికి అర్హత సంపాదించాలి అది. సో ఈ దశ మహావిద్యలు ఇలాంటివన్నీ ఏవైతే ఋషులు ఏవైతే ఆమోదించలేదో అటువంటి వాటిని మీరు ఫాలో అవుతే కనుక కష్టపడతారు మీరు, దానిలో మీకు లాభం లేదు. వేద విద్య మాత్రమే మీకు వేద వేదంలో అనేక విద్యలు ఉన్నాయి, ఒక విద్య కాదు, అనేక విద్యలు, సహస్ర విద్యల పైన ఉన్నాయి. సో వాటిని మీరు నేర్చుకుంటే కనుక అవి మీకు ఉపయోగపడతాయి. ఇవి అవి దాని మూలంగా మీరు ఏదో ఒక ఇన్నోవేషన్ చేయొచ్చు, అలానే మీరు ఆధ్యాత్మికంగా కూడా ఎదగచ్చు, మానసికంగా శారీరకంగా మీరు చక్కగా మీరు అభివృద్ధి చెందొచ్చు. మీరు అందులో వయసులో ఉన్నారు కాబట్టి ఇంకా బ్రహ్మాండమైన కృషి చే చేయొచ్చు మీరు. సో ఇలాంటివి చక్కగా నేర్చుకుంటే, వేదంలో ఉన్న విద్యలు నేర్చుకుంటే బాగుంటుంది. కానీ ఈ దశ దశ మహావిద్యలు ఇవన్నీ కూడా ఒకప్పుడు ఏంటంటే అందరినీ మాయ చేయడం కోసం తయారు చేసిన లెక్కలు అవి. సో దాన్ని మీరు నేర్చుకుంటారా నేర్చుకోరో మీ ఇష్టం, కానీ అది నా విషయంలో అయితే అది వ్యర్థమని చెప్పగలుగుతాను. ఇది నా ఒపీనియన్. సో ఆ దశ మహావిద్యలు యాక్చువల్గా మనకు వేదంలో ఉన్న విద్యలు నేర్చుకోవడం బెటరు. అది ఊరికే కూర్చొని గుళ్ళల్లో కూర్చొని లేకపోతే ఒక లింగానికో లేకపోతే ఒక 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 ఐడల్గా కూర్చొని మీరు పూలు వేసేసి దాన్ని తోమేసేసి అవి చేయడం మూలంగా మీకు ఏమీ రాదండి. సో మీరు చేయ చేయ మీ నమ్మకం కొద్ది చేస్తున్నారు అనుకోండి వేరు, అది ఈ నమ్మకం వేరుని ఫ్యాక్ట్స్ వేరు. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. మీరు ఆకలికి ఆకలి వేసినప్పుడు తింటారు అది, ఎందుకంటే ఆకలి వేస్తే అప్పుడు మీరు తిన్నప్పుడు కడుపులో ఉన్న యాసిడ్ కాస్త తగ్గుతుంది, దానికి అది కరిగిస్తుంది, దానికి రక్తంలో పంపిస్తుంది, మనకి శక్తి వస్తుంది, ఇలాంటివన్నీ ఉంటాయన్నమాట. సో అలానే ప్రాణాయామం చేయడం మూలంగా వాయువు వాయువు మూలంగా మనకు అనేక ప్రయోజనాలు జరుగుతాయి. సో అలానే ఆసనాలు అవి వేసినప్పుడు శరీరం వంగుతుంది, అటు చేస్తుంది ఇటు చేస్తుంది కాబట్టి నరాలు అవన్నీ కూడా స్ట్రెచ్ అయ్యి కాస్త బ్లడ్ ఫ్లో బాగా జరిగి మనిషిలో బద్ధకం పోయి ఉత్సాహంగాను ఆరోగ్యంగాను ఉంటాడు, ఎజైల్ ఉంటాడు అనమాట. సో ఇవన్నీ కూడా మనం చేయాలి, ఆసనాలు వేయాలి, యోగాభ్యాసం చేయాలి. ఇలాంటివే మహావిద్యలు అనమాట. వీటి మూలంగా శరీరానికి ఉపయోగపడుతుంది, మనసుకి కూడా ఉపయోగపడుతుంది. అవునండి, ఇది డెఫినెట్గా మీరు ఎవరైనా సరే ఏ రోగం ఉన్నా సరే యోగా చేస్తే గనక, ప్రయత్నంతో యోగా చేస్తూ ఉంటే మెల్లమెల్లగా ఆ రోగం నివర్తిస్తుంది. మెల్లమెల్లగా, తొందరగా కాదు, మెల్లమెల్లగా నివర్తిస్తుంది. కానీ నివర్తించినప్పుడు వచ్చే సుఖం ఉంటుంది చూసారా, భలే ఉంటుందండి. కాబట్టి మీరు యోగాభ్యాసం చేయండి, దశమహావిద్యలు వీటితో ఎంబడపడకండి, ఏమీ లేదు అందులో. సో యోగాభ్యాసం చక్కగా కూర్చొని మీకు బాబా రామ్దేవో లేకపోతే ఇంకొక రామ్దేవో ఎవరో ఒకళ్ళు యోగాసనం మంచిగా నేర్పించేవాళ్ళు, నే నేర్చుకున్న వాళ్ళు ఉంటారు. వాళ్ళ ద్వారా నేర్చుకొని ధ్యానం అది నేర్చుకోండి, మంచిగా సత్యం పలకడం నేర్చుకోండి, భగవంతుని నామస్మరణ చేయండి, మంచి చేయండి, నిజాయితీగా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఇవన్నీ కూడా మీకు బ్రహ్మాండమైన శక్తిని ఇస్తాయి. చాలామంది షార్ట్ కట్స్ వెతుకుతూ ఉంటారు, గబగబ డబ్బులు వచ్చేసేయాలి, ఏదో చేసేయాలి. దశమహావిద్యాల్లో ఈ భువనేశ్వరి దేవి పూజలు చేస్తే వెంటనే లట్టుమని టాప్ అని వచ్చి పడతాయి డబ్బులు. అలా ఉండదండి. అలా ఉండుంటే ఆ భువనేశ్వరి ఆలయంలోనే కొన్ని ప్రపంచంలో ధనవంతా అక్కడ ఉండాలి, అక్కడ ఉండవు కదండి. మీరు అర్థం చేసుకోవాలి ఇవన్నీ. సో శ్రీశైలం ఉంది, భ్రమరాంబికాదేవి ఉంది, అక్కడ బ్రహ్మాండంగా మీ కుంకుమ పూజ అది చేస్తారు. సో చేసుకోండి, అదొక ఆనందం, మన కల్చర్ కాబట్టి మనం పోయి చేసుకుంటాం, బ్రహ్మాండంగా ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది. కానీ అది మీకు ఏదో ధనం తెచ్చిపెట్టేస్తుందనో లేకపోతే ఏదో చేస్తుందనో ఊహించకండి, అది తప్పు. మీకు ఆరోగ్యం కావాలంటే యోగాభ్యాసం చేయాలి, హోమాలు చేయాలి. హోమంలో నేను ఫిజికల్గా చెప్తున్నా, ఏ హర్బ్స్ అయితే మీరు అగ్నిలో వేల్చుతారో అవి వాటి పొగనిచ్చినప్పుడు వాటిలో ఉన్న కెమికల్స్ మీరు పీల్చుకుంటారు. అది పీల్చుకోవడం ద్వారా మీ రక్తంలోకి చేరి రక్త శుద్ధి, రక్తంలో ఉన్న రోగాలు నివర్తిస్తుంది ఒకవేళ ఆ హర్బ్ దానికోసం వాడితే. సో ఇది తెలుసుకోవాలి. ఇది తెలుసుకోకుండా మీరు ఎట్లయితే మాత్ర వేసుకుంటారో, ఎలా అయితే మీరు ఒక టానిక్ లాంటిది తీసుకొని రక్తంలోకి వెళ్ళి అప్పుడు కానీ అది శుద్ధి చెయ్యదో, అలానే హోమం కూడా. అదే మీరు శివలింగానికి అభిషేకం చేశారనుకోండి, బాగుంది, అది మీ నమ్మకం, మీకు హ్యాపీ ఫీలింగ్ ఉంటుంది, గుడ్. కానీ అది మీ రోగాన్ని నివర్తించదు. ఇంకా ఒక మాట, అది మీకు ఇబ్బందులు కూడా తెచ్చిపెడుతుంది అన్నమాట. సో అందుకని నేనేమంటున్నా అంటే హోమం చేయండి, హోమం నేర్చుకోండి, ఏం పెద్ద కష్టమేం కాదు అది, ఎవరన్నా నేర్చుకోవచ్చు. ఎలా చేయాలి, దేనికి ఏ హర్బ్స్ వాడాలి, వీటి మీద శోధన చేయండి. అది రుద్రంలో స్పష్టంగా ఉంది. అది తెలుసుకోకుండా ఊరికే మంత్రము ఏకాచమే దిశమే అని చదువుకుంటూ పోతే కుదరదు అక్కడ. సో అలా చదవటం వేరు, మీరు అభిషేకం చేయడం వేరు. సో ఇవన్నీ వ్యర్థ పాదం. సో మీరు హోమం చేయండి. హోమము మంత్రాలతో ఎందుకు చేస్తామంటే ఆ మంత్ర పఠనం మూలంగా ఇది దాని లాభము అని ప్రజలకి చెప్తున్నారు, మీరు తెలుసుకుంటున్నారు, మర్చిపోకుండా ఉండటం కోసం చేస్తాం. సో ఇది గుర్తుపెట్టుకోండి, చేసుకొని మీరు బ్రహ్మాండంగా అభివృద్ధి చెందొచ్చు. ఉంటానండి. ఓ.